అంటున్నారు మేము వచ్చేస్తే రప రప అంటున్నాడు ఏమయ్యా మీకు అధికారం ఇచ్చేది మీ అధికారం కావాలని కోరుకుంటుంది మేకపోతులకు నరికినట్టుగా నరుకుతామని బహిరంగంగా సిగ్గు ఎగ్గు లేకుండా మాట్లాడుతున్న సందర్భాన్ని మనం చూస్తాం ప్రజలు అర్థం చేసుకోవాలి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోకి మళ్ళీ ఎందుకు రావాలనుకుంటున్నాడంటే కూటమి ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళను ప్రజలను అమాయకుల్లో రపారప పెట్టి నరుకుదామనే ఆలోచనతో ఆయన మళ్ళీ అధికారంలోకి రావాలని కోరుకుంటా ఉన్నాడు నిన్న మీరు చూశారు తన కారు కింద ఒక దళితుడు ఒక కారు కింద అది దళితుడు పడి చనిపోతే దానికి కనీసపు క్షమాపణ చెప్పే దిక్కు లేదు Thank <laughs> <laughs> you.

করলে কি হবে বল না আবার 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 ప్రతి పేదవాడికి కూడా కడుపు నిండా అన్నం పెట్టడానికి ఉద్దేశించినటువంటి అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రెండు వందల మూడు అన్నా క్యాంటీన్లు నడుస్తా ఉన్నాయి ఆదోనిలో మూడు అన్నా క్యాంటీన్లు నడుపుతా ఉన్నాం మనకందరికీ తెలుసు ఎక్కడ ఊరిలో భోజనానికి వెళ్ళినా సరే యాభై రూపాయల నుంచి వంద రూపాయలు తక్కువ రోడ్డు మీద తిన్నా కూడా యాభై రూపాయలు చిన్న మోస్తరు హోటల్కి వెళ్తే కూడా డెబ్బై రూపాయలు అయ్యేటువంటి అన్న క్యాంటీన్ లో అలా రెండు డబ్బులు అవుతున్న హోటల్ అన్నా క్యాంటీన్కి వస్తే కేవలం ఐదు రూపాయలకి కడుపు నిండా భోజనం మీరు చూస్తా ఉన్నారు ఒక రైసు ఒక పప్పు సాంబార్ లాంటిది ఇంకా పచ్చడి ఇవన్నీ కలిపి నాణ్యమైన భోజనాన్ని ఇప్పుడే మీరు చూశారు పక్కన మెటర్నిటీ హాస్పిటల్ ఉంది ఆదోనిలో మాతా శిశు సంక్షేమ శాఖకు సంబంధించినటువంటి హాస్పిటల్ ప్రతి నెలా కూడా నాలుగు వందల యాభై డెలివరీలు అవుతాయి చూసేవాళ్ళు వచ్చేవాళ్ళు పేషెంట్ అటెండెంట్స్ దారిన పోయే వాళ్ళు ఊరిలో ఎన్నో ఎంతో మంది ఇబ్బంది ఉన్న వాళ్ళంతా ఇక్కడ వచ్చి కడుపు నిండా ఐదు రూపాయలు పెట్టి చేస్తా ఉన్నారు ఓ పెద్ద మనిషి చెప్తా ఉన్నారు ఇంట్లో ఎవరు లేరండి వారం రోజుల నుంచి అందువల్ల రోజు మూడు పూటలా వచ్చి ఇక్కడే టిఫిన్ మధ్యాహ్నం భోజనం రాత్రి భోజనం చేస్తా ఉన్నాను ఎంతో హాయిగా ఉంది ఇంట్లో మనుషులు లేరు వంట చేసేవాళ్ళు లేరు అనే బాధ లేకుండా ఉంది అని చెప్తా ఉన్నాడు ఒక ఆమె బజార్కి వచ్చింది ఒక చెల్లె బజార్కి వచ్చి నేను బజార్కి వచ్చానండి ఏదో అవి కొనుక్కొని పోవడానికి గ్రామం నుంచి అని చెప్తా ఉంది అయిపోతే వచ్చి భోజనం చేసి ఇంటికి వెళ్తానంటా ఉంది హాస్పిటల్లో డెలివరీ అయిందని చాలా సంతోషంగా ఇంతకుముందు మనం అక్క చెల్లెలను చూసాం ఎంతో సంతోషంగా ఇంట్లో ఆడబిడ్డ పుట్టింది హాస్పిటల్ చూడడానికి వచ్చినాం అయిపోయిన తర్వాత వచ్చి ఇక్కడ భోజనం చేస్తా ఉన్నాం నలుగురు వచ్చినాము ఇరవై రూపాయల్లో భోజనం అయిపోయింది అని చెప్తా ఉన్నా ఇంత సంతోషకరమైనటువంటి ఆనందాన్ని ఇచ్చేటువంటి ఈ కన్నా అన్నా క్యాంటీన్లు మీరు గమనించాలి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా అన్నా క్యాంటీన్లు నడుపుతా ఉన్నాము అప్పుడే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అకారణంగా వీటిలన్నిటి మూసాడు అయ్యా పేదవాళ్ళకి అన్నం పెట్టేటువంటి ఈ పథకాన్ని ఎందుకు మూసేసేవయ్యా అంటే సమాధానం చెప్పల ఐదేళ్లు ప్రజలు నరకయాతన పెట్టారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మళ్ళీ ప్రభుత్వం వచ్చే కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే కేవలం రెండుంటే రెండు నెలల్లోనే మళ్ళీ అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి అందరికీ కూడా కడుపు నిండా భోజనం పెడతా ఉన్నాం మీరు నార్మల్ గా ఎక్కడ హోటల్ కి వెళ్ళండి వాళ్ళు ఇలాగా నీట్ గా డ్రెస్ చేసుకొని మాస్క్ పెట్టుకొని క్యాప్ పెట్టుకొని భోజనం పెడతారా మీరు ఎక్కడ హోటల్లో ఇది అన్నా క్యాంటీన్ లో మాత్రమే సాధ్యమే నేను అడుగుతున్నాను రోజు ఇట్లా పెడితే ఉంటారా లేదా నేను ఈరోజు వస్తున్నాను కాబట్టి మీరు ఉన్నారా అంటే లేదు లేదు సార్ రోజు ఇట్లాగే పెడతాం మేము ఇలాగే ఉంటాం ఇంతే శుభ్రంగా ఉంటాం ఆ చెల్లి కూడా చెప్తా శుభ్రంగా ఉంటారా అందరినీ ప్రమసి చూడండి ఈ ప్రాంగణం అంతా కూడా ఎంత క్లీన్ గా ఉందో హాయిగా ఉందో ప్రశాంతంగా ఉందో ఇటువంటి సేవను అందించేటువంటి ఆలోచన కూటమి ప్రభుత్వాన్ని ప్రజలకు ఏదో విధంగా సేవ చేయాలన్నటువంటి కోరిక కూటమి ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారు మన అంటున్నారు మేము వచ్చేస్తే రప రపా అంటున్నా మీకు అధికారం ఇచ్చేది మీ అధికారం కావాలని కోరుకుంటుంది మేకపోతులకు నరికినట్టుగా నరుకుతామని బహిరంగంగా సిగ్గు ఎగ్గు లేకుండా మాట్లాడుతున్న సందర్భాన్ని మనం చూస్తా ప్రజలు అర్థం చేసుకోవాలి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోకి మళ్ళీ ఎందుకు రావాలనుకుంటున్నాడంటే కూటమి ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళను ప్రజలను అమాయకులను రపారప పెట్టి నరుకుతామనే ఆలోచనతో ఆయన మళ్ళీ అధికారంలోకి రావాలని కోరుకుంటా ఉన్నాడు నిన్న మీరు చూశారు తన కారు కింద ఒక దళితుడు కారు కింద అది దళితుడు పడి చనిపోతే దానికి కనీసపు క్షమాపణ చెప్పే దిక్కు లేదు మీరు మొన్నే చూశారు దళితుడు అవమానపడ్డాడు ఆదోనిలో అంటే నేను బహిరంగంగా నిలబడి దళితులందరినీ పక్కన పెట్టుకొని బేసరతుగా క్షమాపణ చెప్పినాను ఆ రోజు జగన్మోహన్ రెడ్డిని డిమాండ్ చేస్తా ఉన్నా ఏమయ్యా నీ కారు కింద దళితుడు చనిపో పడి చనిపోతే అతని హాస్పిటల్ కి తీసుకుపోలేని పరిస్థితిని ఇది ఈ రోజుకైనా సరే జరిగి వారం రోజులు నాలుగు రోజులు అవుతా ఉంది ఇది నాలుగో రోజు కనీసం ఇప్పుడు ఈ రోజు కన్నా క్షమాపణ చెప్పు నా కారు కింద ఒక దళితుడు నలిగిపోయి చనిపోయినాడు వీడియో వచ్చింది అందరూ చూశారు ప్రపంచం అంతా చూశారు ఈ రోజు కన్నా పశ్చాత్తాపాన్ని చూపెట్టచ్చు కదా పొరపాటు జరిగి ఉండేసి నీ నువ్వు కాకపోయినా నీ కారు డ్రైవరు తోలినా నువ్వు తోలినావు అని చెప్పట్లేదు మేము నీ కారు కింద పడి చనిపోయాడు కదా గౌరవం ఉండాలి కదా ఆ కుటుంబానికైనా సరే వెళ్ళి పరామర్శించడము ఆ కుటుంబానికి వెళ్ళి క్షమాపణ చెప్పడమో జరగాలి కదా అది కూడా చేయకుండా ఈరోజు తిరుగుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని మనం రాష్ట్రం అంతా చూస్తా ఉన్నాం ఏది ఏమైనాప్పటికీ కూడా మేము గర్వంగా చెప్పుకునే కూటమి ప్రభుత్వం గర్వపడే ప్రజలు కూడా ఎంతో సంతోషాన్ని వ్యక్తపరిచేటువంటి మా పథకమైనటువంటి అన్న క్యాంటీన్ పథకాన్ని ఈరోజు నేను వచ్చి ఆధ్వర్యంలో కాసేపు గడపడం అన్నది సంతోషంగా ఉంది నేను రుచి కూడా చూశాను చెల్లి తింటా ఉంది అమ్మా ముద్ద పెట్టినంటే ముద్ద పెట్టింది తిన్నాను కూడా ఎంతో రుచికరంగా ఉంది కాబట్టి మేము గర్వంగా చెప్పుకునే ఈ పథకాన్ని ప్రజలు ఆశీర్వదించేటువంటి ఈ పథకాన్ని ఒకసారి ఇక్కడ వెరిఫై చేసుకోవడానికి అన్ని సక్రమంగా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకోవడానికి ఈరోజు ఇక్కడికి వచ్చాను పోయి ఒకసారి ఆదోళన అడగండి నేను రెడ్ మార్క్ ఎమ్మెల్యేనా గ్రీన్ మార్క్ ఎమ్మెల్యేనా సూపర్ ఎమ్మెల్యేనా అని ప్రజలు చెబుతారు ఏమయ్యా నేను రెడ్మార్క్ ఎమ్మెల్యేనా సూపర్ ఎమ్మెల్యేనా వాళ్ళెవరో నాకు తెలియకూడదు తెలియదు ఎవరి నుంచి వచ్చారు కూడా తెలియదు ఆయన కూడా సూపర్ ఎమ్మెల్యే అంటున్నారు ఆదోనిలో నేను తిరగని ప్రాంతం లేదు ప్రజలతో ఇంటరాక్ట్ అయ్యే పరిస్థితి నేను రోడ్డు మీదకి వస్తే అందరూ ఆనందంగా చెయ్యి ఊపుతారు నాకు సొంత అన్నదమ్ముడిని ఊపినట్టు ఊపుతారు ఆదోని అభివృద్ధి పరుగులు పెట్టిస్తా ఉన్నాను అభివృద్ధి మీ కళ్ళతో చూస్తా ఉన్నాను మీడియాని తీసుకెళ్లి చూపిస్తా ఉన్నాను కాబట్టి నేను కూటమి ఇప్పటికీ రెండు వందల మూడు అన్నా క్యాంటీన్ నడుపుతుంది దాన్ని నాలుగు వందల అన్నా క్యాంటీన్లు చేయాలనే ప్రణాళిక ఉంది దాంట్లో అదనంగా ఆదోనికి నాలుగు అన్నా క్యాంటీన్లు ఉన్నాయి కాబట్టి కొత్త అన్నా క్యాంటీన్ల ప్రతిపాదన వచ్చినప్పుడు తప్పనిసరిగా ఆదోనిలో మరిన్ని అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసి మరింత ఎక్కువ మందికి ఈ పథకాన్ని అందుబాటులో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం అవునండి ఎందుకంటే ఇప్పుడే అడుగుతా ఉన్నా అబ్బాయిని బిల్లు చేసే అబ్బాయిని అడుగుతా ఉన్నా ఎంతమంది వస్తారంటే పొద్దున రెండు వందల మంది పొద్దున మధ్యాహ్నం నాలుగు వందల పొద్దున టిఫిన్ కి నాలుగు వందల మంది వస్తున్నారు మధ్యాహ్న భోజనానికి ఏడు వందల మంది వస్తా ఉన్నారు రాత్రి అయితే తగ్గుతా ఉన్నారు రెండు వందల మంది అని ఎంతో చెప్తున్నాడు ఆ తప్పనిసరిగా పొద్దున మధ్యాహ్నం టిఫిన్ కి మధ్యాహ్నం భోజనానికి ఎక్కువ మంది వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ మరి మరి కొంత ఎక్కువ వండమని చెప్పే విధంగా ఎక్కువ మందికి అవకాశం ఉండే రకంగా ఎందుకంటే పన్నెండున్నర నుంచే పెడతారు పదకొండున్నర నుంచే భోజనం పెడతారా పదకొండున్నర నుంచి ఎన్ని గంటల వరకు ఉంటది రెండు గంటల వరకు ముగించే పరిస్థితి రెండు గంటల తర్వాత వస్తే ఇక్కడ భోజనం ఉంటది కదా ఎక్స్టెండ్ చేయలేదు కాబట్టి అంటే బ్రష్ బ్రేక్ఫాస్ట్ లంచ్ రెండు కలిపి వచ్చేలాగా బ్రంచ్ చేయగలిగితే ఎవరికైనా అలవాటు ఉంటే పదకొండున్నరకు పన్నెండు గంటలకు భోజనం చేసే అలవాటు ఉంటే ఒంటి గంటలకు భోజనం చేసే అలవాటు ఉంటే ఇది చక్కగా ఉపయోగించుకోగలిగినటువంటి భోజనం ఇది Blowing it all, so, Jin n g a s a c h t a y e a h we'll fix everything nice Better we're built up and get that a nine and little finesse booze. Oh yeah yeah yeah, yeah. I wanna hear you say. Bring the light. Run to the end of the sky. Bring on the miracle, well, <laughs>